వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
కమర్షియల్ మొక్కజొన్న కంటే విత్తనోత్పత్తి మొక్కజొన్న అనేది రైతులకు అత్యంత లాభదాయకంగా ఉంది. చాలామంది రైతులు కంపెనీలతో బైబ్యాక్ ఒప్పందం తీసుకుని మినిమం భరోసాతో ఈ విత్తనోత్పత్తి సాగులో ముందడుగు వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏలూరు, ఆ కృష్ణా జిల్లాల్లోని వివిధ మండలాల్లో వివిధ కంపెనీలు ఈ విత్తనోత్పత్తి మొక్కజొన్న వైపు రైతులను ప్రోత్సహిస్తూ ఉన్నాయి. మొక్కజొన్న విత్తనోత్పత్తిని గత పది సంవత్సరాలుగా చేపడుతూ మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు కృష్ణా జిల్లా బాపులపాడు మండలం బొమ్మలూరు గ్రామ అభ్యుదయ రైతు నువ్వుల రంగారావు. ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పనవీడు గ్రామానికి చెందిన ఈయన కృష్ణా జిల్లాలోని వివిధ గ్రామాల్లో ఈ పొలాలను కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది బొమ్మలూరు గ్రామంలో ఉంది. సో ఈ విత్తనోత్పత్తి సాగు ఈయనకు ఏ విధంగా లాభదాయకంగా ఉందో ఆయన అనుభవాల్లోనే తెలుసుకుందాం. రంగారావు గారు నమస్తే అండి.
అవును సార్.
మీ ప్రాంతంలో మొక్కజొన్న విస్తీర్ణం చాలా ఆశాజనకంగా ఉంది.
అవును సార్.
ఎక్కువ శాతం మంది ఈ కమర్షియల్ మొక్కజొన్న వేస్తూ ఉన్నారు, మీరేమో ఈ విత్తనోత్పత్తి వేస్తూ ఉన్నారు.
అవును అవును.
కారణం ఏంటంటారు?
బైబ్యాక్ గ్యారంటీ తోటి కొంచెం మార్కెట్ ఒడిదుడుకులు లేక ఉండదని ఉద్దేశంతో ఇది చేపట్టామండి.
మినిమం గ్యారంటీ ఉందా?
కొన్ని విత్తనాలకు ఉంది సార్, కొన్ని విత్తనాలకు లేదు. ఇప్పుడు మేము పెట్టింది four zero double one.
Commercial మొక్కజొన్న అయితే మనమే రాజు. ఇదైతే కంపెనీల మీద ఆధారపడాలి కదా, మరి ఎలా?
అవునండి. ఇదైతే వంద రోజుల్లో అయిపోద్ది సార్. అదే కమర్షియల్ అనుకోండి, కూలీల కొరత, మార్కెట్ కొరత, ఎండబెట్టి ఇవన్నీ కొంచెం రిస్కులు ఉన్నాయి సార్. ఇదైతే తక్కువ రోజుల్లో కటింగ్ అయిపోయి వెళ్ళిపోద్ది సార్.
మీరు మాట్లాడటానికి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టున్నారు, ఏంటి కారణం అంటారు?
ఇది కొంచెం గొంతు ఆపరేషన్ అయిందండి. ఈ టెకాస్ మీ ఓపు అయిపోతుంది.
ఎన్ని టన్నులు వస్తుందండి మనకి దిగుబడి ఈ కంపెనీ?
నేను మినిమం వాళ్ళు ఐదు అన్నారు సార్, నేను నాలుగు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
టన్నుకి ఎంతగా వస్తుందండి రేటు?
ఇరవై ఎనిమిది వేలు సార్.
ఇరవై ఎనిమిది వేలు. నాలుగు టన్నులు వస్తే ఒక లక్ష ఇరవై వేల వరకు వస్తుంది.
అవును సార్. పురుగు మందులు వాళ్ళే ఫ్రీగా ఒక ఐదు వేల రూపాయలు ఇస్తారు సార్. రైతు పెట్టుబడి పెడతారు, వడ్డీ లేని పెట్టుబడి. ఎన్ని తీతలు ఈ కంపెనీలో తీసుకుంటారు సార్. మనం విరిచి కాటాకాడికి తోలుతామే సార్.
పెట్టుబడి దీనికి ఎంత అవుతుంది సుమారుగా మనకి
సుమారుగా అవుద్దండి ఒక పాతి ముప్పై వేలు అవుతుందండి కొన్ని పనులు మనం చేసుకుంటే.
పెట్టుబడి అవుతుంది? ఇప్పుడు మీరు ఈ విత్తనోత్పత్తిని కూడా డిఫరెంట్గా ఉంది మీ విధానం, పెయిడ్ రో సిస్టంలో కనపడతా ఉంది.
అవును అవును.
సాగు విధానం ఎలా ఉంటుందండి ఇది?
ఇది జంటసాళ్ళ పద్ధతి అంటే కొద్దిగా drip irrigation బాగుంది సార్. కలుపు యాజమాన్యం తగ్గుతుంది.
ఇప్పుడు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధానం ఉంటుంది. ఒక కంపెనీలో మూడు ఆడచాళ్ళకి ఒక మగ వరుస ఉంటుంది, ఒక కంపెనీలో ఐదు ఆడచాళ్ళకి ఒక మగ వరుస ఉంటుంది. మరి మీ విధానం ఏంటి?
ఐదు ఆరు సార్లకు ఒక మగ సార్లు సార్ మరి.
మీరు జంటసాళ్ళ విధానంలో వేశారు కదా, ఎలా నాటారు?
అవును సార్. సాలుకి సాలుకి మధ్యన అడుగు గ్యాప్ సార్.
తర్వాత రెండు చాళ్ళ మధ్యలో రెండు అడుగులు గ్యాప్.
గ్యాప్. మామూలుగా నాటే మొక్కజొన్నకి దీనికి తేడా ఏం గమనించారు?
ఇది కొంచెం గాలి వెలుతురు బాగా తగిలి కొంచెం పెద్ద కండి వేయడానికి అవకాశం ఉందండి. కలుపు యాజమాన్యం కూడా కొంచెం తగ్గుతుందండి, మధ్యలో తడవదు కదండి. మామూలుగా గతంలో సార్ నీళ్ళ కట్టుడని ఇదని అదని కొంచెం రిస్క్ ఎక్కువ ఉండేదండి. ఇప్పుడు డిప్పు పద్ధతులు ఏంటంటే ఫెర్టిలైజర్ కలిసి వస్తుంది, కొంచెం ఖర్చు కూడా తగ్గిందండి, తక్కువ వాటర్ తోటే అయిపోతుంది.
రెండు వరుసల్లో ఒక అడుగు దూరం ఉంది. ఆ తర్వాత జంటకి జంటకి రెండు అడుగుల దూరం పెట్టారు.
అవును అవునండి
ప్రతి ఐదు చాళ్ళకి ఒక ఫోర్త్ చాలు పెట్టారు.
అవునండి,
అలాగే మొక్కల మధ్య దూరం ఎంత పెట్టారు?
జానుడి దూరం అండి.
ఈ విధానం మీకు మేలు అనిపించిందా?
దాని మీద ఇది చాలా బెటర్ అనిపిస్తుంది సార్.
ఎకరానికి ఎంత విత్తనం పెట్టింది పట్టిందండి?
ఏడు నుంచి పది కేజీలు సార్, కేజీన్నర ఏమో మొగ సార్. ఈ ప్రస్తుతాన్ని మేము ఈ సంవత్సరం కూలోళ్ళతో పెట్టించామండి. తోట రైతులు మాన్యువల్ సీడర్తో ఉపయోగిస్తున్నారండి. ఒక మనిషి రోజుకి నాలుగైదు ఎకరాలు పెట్టేస్తున్నాడు సార్.
మీరు నెక్స్ట్ ఇయర్ నుంచి అది చేస్తారా?
నెక్స్ట్ ఇయర్ నుంచి అది చేద్దామని ఉంది సార్.
మీరు రసాయన ఎరువులతో పాటు ఈ నానో ఎరువులు కూడా వాడుతున్నారు కదా, కారణం ఏంటండి?
కొంచెం ఖర్చు తగ్గుతుందండి, అటు పనితీరు కూడా బాగుంది సార్.
ఏమేమి వాడుతున్నారు మీరు ఎరువులు?
ఫస్ట్ వారానికి ఇరవై ఇరవై ఒక కట్టాను, ఈ అరకట్ట యూరియా వాడాను సార్. మళ్ళీ ఇరవై రోజులకి అరకట్ట యూరియాను ఇరవై ఇరవై వేసాను సార్. ముప్పై ఐదు నలభై రోజుల్లో నానో డిఏపి ఒక లీటర్ సార్, ఈ ఎన్పికే నానో ఎన్పికే ఒక లీటరు పట్టికేసి ఇచ్చాను సార్.
ఎకరానికి?
ట్రైల్ వేద్దామని వేసాను సార్. రిజల్ట్ చాలా బాగుంది సార్, ఎక్సలెంట్గా పనిచేసింది. ఇప్పుడు డెబ్బై రోజులు దాటుతుంది సార్. ఇప్పుడు ఓన్లీ నానో పొటాష్ ఇద్దామని అనుకుంటున్నాను సార్.
మామూలుగా వాళ్ళ కాంప్లెక్స్ ఎరువు బస్తా ఎంత ఉందండి?
వాళ్ళు ఏదైనా పదిహేను వందల పైన ఉంది సార్.
మీకు ఇది ఎంత ఖర్చు అయింది నానో డిఏపి కానీ ఎన్పికే కానీ?
ఈ ఎన్పికే ఐదు వందలు సార్ లీటర్ వచ్చి, నానో డిఏపి ఐదు వందలు, ఇది ఐదు వందలు సార్, వెయ్యి రూపాయలతో అయిపోయింది. ఈ రెండు వాడిన తర్వాత పక్క పొలానికి నా పొలానికి రెండు మూడు అడుగులు డిఫరెన్స్ ఉందండి పెరగటం. సైజు కూడా బాగానే ఉంది సార్.
మొక్కజొన్న విత్తనోత్పత్తిలో రంగారావు తనయుడు నువ్వుల మునీష్ ద్వారా మరికొన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మునీష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మామూలుగా సాధారణ మొక్కజొన్నతో పోలిస్తే ఏమి వ్యత్యాసం కనపడింది మీకు దీంట్లో?
ఆ! అంటే అండి మేము వచ్చేసేసి బైబ్యాక్ పాలిసీలో చేస్తున్నామండి. దానికి కారణం ఏంటంటే ఆహ్, కమర్షియల్‌గా చేసుకున్నప్పుడు ఏంటంటే మార్కెట్ ఒడిదుడుకుల విధానంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి. ఆ ఇబ్బంది లేకుండా మనకి బైబ్యాక్ ప సెక్యూరిటీ తోటి మనకు పండిన పంట తర్వాత రోజు ఆహ్, ఎవరైతే సీడ్ ఇస్తున్నారో వాళ్ళు తీసుకెళ్ళటం వల్ల మనము కొంచెం సేఫ్ సైడ్‌లో ఉంటున్నాము.
ఈ సాగు విధానం ఎలా ఉంటుందండి?
సార్ మేము వచ్చేసరికి ఎప్పుడూ కూడా సాలా ఎమ్మటే తడి ఇచ్చే ఆహ్, విధంగా చేసేవాళ్ళమండి. అలా లేదంటే గనక వరి మ వరి మాగాణుల్లో ఆహ్, గింజని గుచ్చిపెట్టే పద్ధతిలో చేసేవాళ్ళం. ఆ పద్ధతిలో ఏంటంటే నీటిని పైపాటుగా వదలటం జరిగేదండి.
జరిగినప్పుడు ఏంటంటే మాకు కలుపు ఎక్కువగా బాగా ఇబ్బంది పెట్టేది. ఇప్పుడు ప్రజెంట్ మాకున్న అనుభవాలలో నుంచి ఇప్పుడు మేము నేర్చుకుని సాళ్ళ పద్ధతిలో చేస్తున్నామండి. జంట సాళ్ళ పద్ధతిలో పైపాటుగా కానీ లేదంటే నీటి కట్టుడి విధానానికి భిన్నంగా మేము ఈసారి drip irrigation చేసుకోవడం జరిగిందండి. ఇందులో కూడా మేము మళ్ళీ నేర్చుకున్నామండి. పక్క రైతుల్ని చూసి మేము ఎప్పుడైతే పెదవేగి మండలం కానివ్వండి లేదంటే కామరపుకోట వెళ్ళినప్పుడు వాళ్ళు మాన్యువల్ సీడర్ తోటి ఎత్తడం జరుగుతుందండి. మేము కూడా నెక్స్ట్ ఇయర్ మొక్కజొన్న చేసేటప్పుడు కంపల్సరీగా అది మాన్యువల్ సీడర్ని యూస్ చేయాలనుకుంటున్నాం అండి. మాన్యువల్ సీడర్లో ఏంటంటే ఒకటి ఇత్తనం ఒకటి సేవ్ అవుతుందండి, రెండు టైం సేవ్ అవుతుంది, రెండోది కూలీల ఖర్చు తగ్గుతుంది. మీరు ఏ రకంగా చూసుకున్నా రైతుకి లాభంగా అనిపిస్తుంది. ఆ దూరం కూడా ఖచ్చితంగా ఉంటుంది, అలాగే గింజ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టైము మాన్యువల్ సీడర్కి మూవ్ అవుదాం అనుకుంటున్నామండి.
ఓకే, ఇప్పుడు ఈ మొక్కజొన్న మీరు ఎప్పుడు నాటారు? ఇది
ఇది వచ్చేసేసి డిసెంబర్ నెలలో నాటామండి మనం.
డిసెంబరు.
ప్రస్తుతానికి పాలు పోసుకునే దశలో ఉందండి.
కంపెనీ నియమ నిబంధనల ప్రకారం దీంట్లో పాటించాల్సిన యాజమాన్యం ఏ విధంగా ఉంటుందండి?
సార్ ఇందులో ఎరువుల యాజమాన్యం కానివ్వండి లేదంటే అంతర్కృషి కానివ్వండి మొత్తం అంతా కూడా వాళ్ళు చెప్పినట్టుగానే చేయాల్సి వస్తుందనండి. అయితే దానికి భిన్నంగా మనం కొంచెం ఈసారి వాళ్ళు చెప్పిన ఎరువుల సిఫారసుతో పాటుగా మేము ఈసారి ఏంటంటే కొంచెం మార్కెట్లో దొరికే నానో గోల్డ్ అనేటువంటిది ఒక ఇరవై రోజుల వయసులో ఉన్నప్పుడు మనం పిచికారీ చేయడం జరిగిందండి. ఆ లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున నానో గోల్డ్ అని.
ఎంత?
తర్వాత మనకి ముప్పై ఐదు రోజులు వయసు దాటిన తర్వాత ఎన్పీకే నానో ఎన్పీకేని డిఏపితో కలిపి అది పిచికారీ కాకుండా మామూలుగా నీళ్ళ ద్వారా వదులుకోవడం జరిగిందండి. అది అది కూడా బాగా పనిచేసిందండి.
ఎంత ఇచ్చారు ఎకరానికి?
ఎకరానికి లీటర్ ఫర్టిగేషన్లో ఇచ్చామండి.
ఈ నానో గోల్డ్ ఇచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
నానో గోల్డ్ ఇచ్చిన తర్వాత మనం ఆకు మీద స్ప్రే చేయటం వల్ల అది ఆకు ఎమ్మటే పీల్చుకోగలుగుతుందండి. దానివల్ల గ్రోత్ కూడా చాలా బాగుందండి. నీటి ద్వారా తీసుకున్నది కూడా బాగా పనిచేసిందండి. గ్రీనిష్గా చెట్టు గ్రీనిష్గా ఉండటం, అలాగే ఎదుగుదలలో అయితే చాలా మార్పు కనపడిందండి.
ఈ విత్తనోత్పత్తి మొక్కజొన్నలో పాలినేషన్ ప్రక్రియ సవ్యంగా జరగకపోతే అనుకున్న ఎయిమ్ పూర్తి కాదు.
అవును అవును
దీనికి ఏ విధంగా చేయాలండి మీరు?
సార్. ఇది యాజమాన్యం వచ్చేసరికి మనం బైబ్యాక్ దీంట్లో ఉన్నాం కాబట్టి పూర్తిగా కంపెనీయే దీనికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుందండి. టైం టు టైం వాళ్ళు సూపర్వైజర్లు వస్తున్నారు. అట్లాగే మన రైతు కూడా దాన్ని అంతటినీ కూడా టైం టు టైము చేసుకోవడం జరుగుతుంది.
సహజంగా ఎలాంటి ప్రక్రియలు చేపడతారు?
సార్ పాలినేషన్ ప్రక్రియ వచ్చేసేసి యాభై రోజుల వయసు ఉన్నప్పుడు జరుగుతుందండి. దీంట్లో ఏంటంటే ఆడ మొక్కకి అలాగే మగదానికి అన్నిటికీ కూడా వెన్ను అనేది వస్తుందండి. ఈ పాలినేషన్ ప్రక్రియ జరగాలి, అలాగే మొక్క ఎదుగుదల ఆగటం కోసం ఆడవాటికి వెన్ను అనేది తీసేస్తారండి. వెన్ను తీసేసి మువ్వ అయితే ఏదో అంటాము, అది తీసేస్తాం వల్ల మగదానికి ఉన్న వెన్ను మాత్రం అలాగే ఉంచేస్తారు. దానివల్ల మగదానికి ఉన్న పుప్పుడు వచ్చేసి ఆడవాటి మీద ఉన్న పొత్తుల మీద మీద పువ్వుల మీద పడటం వల్ల ఆహ్, మనకి పాలినేషన్ ప్రక్రియ జరిగి అప్పుడు మనకి ఏదైతే ఆహ్, కండి అనేది ఉంటుందో తయారవుతుందండి.
ఉమ్.
ఆ కండి తయారవుతున్న పద్ధతిలో మనం ఇచ్చుకున్న ఆహ్, మందులను బట్టి, ఆహ్, మొక్కకి మనం చూసుకున్న జాగ్రత్తలను బట్టి క కండి తయారవటం గానీ, పాలు పోసుకోవడం గానీ, గింజ తయారవటం గానీ, అలాగే అన్నిటికన్నా ఇంపార్టెంట్ గింజ వెయిట్ రావటం గానీ, ఇక మనం తీసుకునే యాజమాన్య పద్ధతుల్లో ఆధారపడి ఉంటుందండి.
ఉమ్. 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 కలుపు నివారణ అనేది చాలా ముఖ్యం ఈ పంటలో.
అవునండి. జంట సాళ్ల పద్ధతిని ఎంచుకోవడానికి ముందు మెయిన్ కారణం వచ్చేసి కలిపేనండి.
ఉమ్.
నీరు అనేటువంటిది ఓన్లీ మనం ఏదైతే సాళ్ళెంబట ఉంటున్నాయో ఆహ్, ఆటోమేటిక్‌గా మిగతాదంతా ఆ డ్రిప్ ద్వారా ఎళ్తుందో, మిగతాదంతా కూడా కలుపనేది చాలా వరకు ఆహ్, తగ్గిందండి.
ఉమ్. డ్రిప్ ద్వారా. ఉమ్.
కలుపు యాజమాన్యానికి మిగతా ఆహ్, పద్ధతులతో పోల్చితే చాలా తక్కువ ఖర్చయిందండి.
ఉమ్. మీరు కౌలుకు చేస్తున్నారు.
అవునండి. అవును.
వ్యవసాయానికి డ్రిప్ పెట్టాలంటే మరి పూర్తి స్థాయిలో పెట్టుబడి పెట్టాల్సిందే.
అవునండి. అవును.
మీకు ఎంత అయిందండి ఖర్చు?
సరే, ఎకరానికి ఎనిమిది వేలు ఖర్చయిందండి.
ఎనిమిది వేలే.
భూమిలో పైపులను అరేంజ్ చేయడం జరగలేదండి.
ఉమ్.
ఆహ్, వర్కౌట్ అవుతుందో లేదో చూడటం కోసం అని చెప్పేసి మన ప్లాస్టిక్ పైపుల ద్వారానే డ్రిప్ నడిపించడం జరిగిందండి.
ఉమ్. ఉమ్.
దానివల్ల మాకు ఎనిమిది వేలే ఖర్చయిందండి. అదర్ ల్యాండ్ మనం మీరు ఫిక్స్‌డ్‌గా చేసుకోవాలనుకుంటే ఖర్చు ఎక్కువవుతుందండి.
ఎనిమిది వేలకి మొత్తం వచ్చిందంటే ఇది ఎన్ని పంటలకు ఉపయోగపడుతుందండి ఈ డ్రిప్?
సరే, రెండు పంటలకి ఆహ్, ఉపయోగపడుతుందండి.
ఇప్పుడు ఈ విత్తనోత్పత్తి విధానంలో మనకి ఎకరానికి నాలుగు టన్నులు దిగుబడి వస్తుంది అంటున్నారు.
అవును. అవునండి.
కంపెనీ బైబ్యాక్ ఎంత ఉందండి మీకు?
సార్, కంపెనీ బైబ్యాక్ అనేది యాక్చువల్‌గా రి రిటర్న్‌లో ఉందండి సార్. అది యాక్చువల్‌గా మనం డిస్క్లోజ్ చేయకూడదు.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు మనం బ కమర్షియల్‌లో ఆహ్, రేట్ అయితే ఏదైతే ఉందో దానికి దగ్గరగానే ఉంటుంది సార్.
ఉమ్.
ఆహ్, మామూలుగా రైతులు నష్టపోవటం అనేదైతే లేదు.
మీకు ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి?
సార్, ఎకరానికి పాతిక వేల వరకు ఖర్చవుతుంది సార్.
అన్ని పెట్టుబడి వాళ్ళు పెడతారు కాబట్టి.
అవునండి. అన్ని పెట్టుబడులు ఆళ్ళు పెడుతున్నారు. మనం కాయ వెను ఆహ్, ఇరగదీసి వాళ్ళకి తో లోడ్ తోలే వరకు చూసుకున్నా, లేదంటే చిన్న చిన్న ఖర్చులు చూసుకున్నా గానీ మనకి ఎకరానికి ఏ పాతిక వేల వరకు ఖర్చవుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఐదు టన్నులు వాళ్ళు ఇచ్చిన మార్క్ సార్ అది.
ఉమ్.
మనం ఐదు టన్నులు వస్తదని చెప్పట్లేదు.
ఉమ్.
నాలుగు పైనైతే అవుతుంది సార్. ఆ ఖర్చులన్నీ పోను నలభై నుంచి న నలభై ఐదు వేల వరకు మనం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం సార్.
ఇవాళ కమర్షియల్ మొక్కజొన్నలో కూడా నలభై క్వింటాలు తీసిన రైతు కూడా ఒక ముప్పై నుంచి నలభై వేలు ఇన్కమ్ తీస్తూ ఉన్నాడు. మద్దతు ధర ఆశాజనకం ఉంది కాబట్టి.
అవునండి. అవునండి.
సో ఇది ఒక భరోసా అంటారు మీరు.
అంతేనండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.